వడివడి నీ అడుగుల ఎంట ఊరంతా నడిసేనంట, ఊట బావి మోట నీ పాటకు దరువుల మోత, ఊగేటి సద్దాసేను నీ మాటకు తలలు పంట, అలమందా గోధూళి నీ పాదాలకు పారాణి, మాశల ప్రతిరూపానివి బతుకమ్మ నువ్వు మారాణి.
బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ,
బతుకమ్మ బతుకమ్మ
మా తల్లి బతుకమ్మ.
నింగి నెలవంక ఓలే కడిగిన ముత్యమోలే కనువిందు చేసినావే మా పల్లె దీపం నీవే.
బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, మా తల్లి బతుకమ్మ, బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ.
నా పండగ అనేది ప్రతిరోజు పండగే. నా న్యూ యంగ్ ఫ్యామిలీ ఉంది, ఎంతో కుటుంబాలు ఉన్నాయి, ఎంతో మంది ఉన్నారు. ఈరోజు పండగలైనా ఈరోజు కలిసేదానికి వచ్చారు. బట్ నేను వెళ్తే ఆనందం చాలు. సో ఫస్ట్ నాకు new young family. So new young family బాగుంటే మా ఫ్యామిలీ బాగుంటుంది, మీరందరూ బాగుంటారు. మీరు కోరినటువన్నీ కూడా హ్యాపీగా మీకు నేను ఇవ్వగలుగుతానంటే because of our new young family. వీళ్ళందరినీ చిరునవ్వులు చేస్తే, వీళ్ళందరినీ ఆనందం చేస్తే, వాళ్ళందరి ప్రాబ్లమ్స్ ఏదైతే ఉందో దాన్ని క్లియర్ చేయగలిగితే ఆ రోజే మన పండగ. కరెక్టా లేదా? నిజంగా నిజంగా చెప్తున్నా, ఇలాంటి దసరాలు ఎన్నో రావాలనుకున్నాను నేను. ఇవన్నీ దాటితే నిజమైన పండుగ వస్తుందేమో అనుకున్నాం మనం. ఆ పండుగ ఏంటి? ఆ పండుగ ఏంటి? ఫైనాన్షియల్ గా మనము హ్యాపీగా ఉన్న ఆ రోజే అందరు కూడా పండుగ. కరెక్టా కదా? ఎన్నో పండుగలు వస్తాయి. దసరా వస్తుంది, దివాళీ వస్తుంది, నెక్స్ట్ మనకు సంక్రాంతి వస్తుంది, ఉగాది వస్తుంది, రంజాన్ వస్తుంది, క్రిస్మస్ వస్తుంది. కరెక్టా? ఆ రోజు మనం హ్యాపీగా లేకోకుండా క్రిస్మస్ని ఎక్కడో అప్పు చేసి చేసుకుంటాం అనుకో పండుగ, దివాళిని క్రాకర్స్ పేల్చేస్తుంటాం అసలు సంతోషంతో, ఆ ఒక్కరోజే పండుగ. కానీ మన జీవితాల్లో ప్రతిరోజు కొత్త కాంతులు వెలుగుతుండాలి, కొత్త ఆశలు రావాలి. ఏవైతే ఆశలు ఉన్నాయో జీవితం మీద ఆశ రావాలి. మన జీవితం అంటే ఏంటి? ఇప్పుడు మన శ్రీనివాస్ గారు చెప్పారు, చక్కగా చెప్పారు లేదా? ర్యాపిడ్ లో తిరిగే నేను ఈ రోజు క్షణాల్లో అసలు జస్ట్ ఒక చిటికేసి అన్నా నేను టాటా పంచ్ అంటే లేదు కరువు అంటే ట్వంటీ వన్ ల్యాక్స్ వర్త్ క్షణాల్లో తీసుకున్నారు. కారణం ఏంటి? నిజమా కాదా?
ఎక్కడో తెలంగాణ నుంచి వచ్చి, ఎక్కడో తెలంగాణ, ఎక్కడో కరీంనగర్, కరీంనగర్ ఎక్కడో మారుమూలు మారుమూల ప్రాంతం, నిజమా కదా? ఆయన వచ్చి తిరుపతిలో జస్ట్ చిన్న చిన్నగా ఇలా స్టార్ట్ చేశారు, విత్తనాలు వేశారు. ఈరోజు విత్తనాలు వేస్తే ఆ విత్తనాలు ఈరోజు ఎలా తయారైనాయి గమనించారా? గమనించారా? వృక్షాలు. అసలు వీళ్ళందరూ చూడండి ఎంత యాక్టివ్. మన అరుణ గారు, నవరత్న గారు, స్పందన గారు, ఇలా చెప్పుకుంటూ పోతే జింకా భవానీ గారు, ఇలా నాకు తెలియని పేర్లు కొంతమంది. వీళ్ళందరూ స్టార్స్ అయి కూర్చొనేసారు. ఈరోజు జస్ట్ బ్యాక్ వెళ్ళానంటే జూన్ ఫస్ట్, జూన్ సిక్స్టీన్త్ నేను వచ్చాను తిరుపతికి. ఆ డేట్ అంతే అనుకుంటా, tenth రోజు పది పది ఇదే తిరుపతికి వచ్చాను.
June ten June ten
శ్రీనివాస్ గారు అప్పుడు ప్లాటినం అనుకుంటా. ప్లాటినంగా రావాలంటే సరే ఆయన సన్మానం చేద్దామని నేను వచ్చా.
platinum sir, platinum.
అనుకోకుండా ఆయన రాలేదు, మిస్ అయిపోయాడు ఆయన కొన్ని పరిస్థితుల్లో. అనుకోకుండా ప్రోగ్రామ్ చేశాం. చేస్తే ఆయన రూబీ ర్యాంక్ వచ్చేవారు. ఎవరు? సత్యగౌడ్ గారు రూబీ ర్యాంక్ వచ్చేవారు. ఇదే తిరుపతిలో సన్మానం చేశాం ఆయన. కరెక్ట్. ఇండియాలో, ఎంటైర్ ఇండియాలో నేను శ్రీనివాస్ ఎవరినైతే చూసేకి వెళ్ళామో, ఎవరినైతే కలవడానికి వెళ్ళామో, ఏ ప్రోడక్ట్ గురించి తెలుసుకోవడానికి వెళ్ళామో, అవన్నిటికీ కూడా చూసి ఈరోజు మొత్తం అక్కడ వచ్చిన ముప్పై మంది ఈరోజు మా వెబ్సైట్ చూపిస్తాడు. Is the lion, is diamond, is diamond, is double diamond. వాళ్ళు సిల్వర్ గానే ఉన్నారు, వాళ్ళు ఇంకా స్టార్స్ గానే ఉన్నారు, త్రీ స్టార్ ఫోర్ స్టార్ గానే ఉన్నారు. ఆ వీడియోలో ఉన్న వాళ్ళందరూ కూడా అంతే ఉన్నారు. కానీ మనం తీసుకున్న విధానం అది, మనం చేసిన వర్క్ అలాంటిది, మన ఇన్వాల్వ్మెంట్ అలాంటిది. మేము ఎందుకు చెప్తామంటే మమ్మల్ని చూసేకి వచ్చారు మీరు, మీరు ఇంతే చేయండి అంతే, మీరు ఇంతే చేయండి. ఈరోజు ఈయన డైమండ్ కొన్నాడు, నేను ముందు డైమండ్, ఆయన ప్లాటినం, నేను ప్లాటినంగా వచ్చాను కదా, తిరుపతి ప్లాటినంగా వచ్చాను నేను ఆ రోజు. నిజమా? ఆ రోజు నేను వన్ స్టార్ నుంచి డైమండ్ వరకు ట్రైనింగ్ ఇచ్చా, నేను ప్లాటినంగా నిలబడ్డా. నేనేం చెప్పాను, అనదర్ ఈ మంత్లోనే నేను డైమండ్ కాబోతున్నాను అని చెప్పాను. కరెక్టా? ఈరోజు మీ ముందుకు ఎలాగొచ్చాను నేను, అంతే కదా. రేపు నేను మళ్ళీ బ్లూ డైమండ్గా కూడా రావచ్చును, బ్లాక్ డైమండ్గా రావచ్చును, అంబాసిడర్గా రావచ్చును, క్రౌన్ అంబాసిడర్ రావచ్చు. అవుతాను కూడా, అవుతాను. ఎందుకు అవుతాను తెలుసా? ఎందుకు అవుతాను తెలుసా?
ఫ్యామిలీ ఉంది, న్యూ యంగ్ ఫ్యామిలీ ఉంది కాబట్టి.
నాకు ఆల్రెడీ డైమండ్స్ ఉన్నారు. ఈ డైమండ్స్ డైమండ్స్ గా ఉండరు. నాకు ఆల్రెడీ ప్లాటినమ్స్ ఉన్నారు, ప్లాటినమ్స్ ప్లాటినమ్స్ గా ఉండరు. గోల్డ్స్ ఉన్నారు, గోల్డ్స్ గోల్డ్స్ గా ఉండరు. కరెక్టా? మీకు అర్థమైందా పాయింట్? సిల్వర్స్ అంతా ఉన్నారు, సిల్వర్ సిల్వర్ గానే ఉండరు. ప్రతి సిల్వర్ డైమండ్ అవుతారు, ప్రతి సిల్వర్ డైమండ్ అవుతారు. నేను కానా క్రౌన్ అంబాసిడర్?
అంతే అయిపోయా. ఆల్రెడీ చేసాం, చేసేసాం వర్క్ ఆల్రెడీ అయిపోయింది. అట్లా నేను చేయకుండా ఉండను. నా లక్ష్యం ఏంటి? వంద మందిని కరోర్పతీస్ చేస్తేనే నాకు ఆ రోజు కిక్ వస్తుంది. అంతేగాని ఈరోజు డబుల్ డైమండ్గా కాదు, బ్లూ డైమండ్గా కాదు, క్రౌన్ అంబాసిడర్గా కాదు. వంద మందిని కరోర్పతీస్, వంద మంది ఫ్యామిలీస్, వాళ్ళు ఏమనుకుంటే అది. ఈరోజు వీళ్ళకి ఎలాగొచ్చిందో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వంద మందికి కూడా రావాలంతే. నేను షఫీనా గారు, సార్ నేను కారు తీసుకుని వెళ్తా అంటే ఎలాంటి కార్ అంటే లగ్జరీ కార్ నువ్వు తీసుకుని నేను చెప్తే వెంటనే పోయి తీసుకురావాలి. అలాగే ఎవరన్నా తీసుకుంటే ఏమైనా చూస్తే ఏమై ఇలా చేయగలుగుతాడా అని అనిపించింది నాకు ఫస్ట్ మీటింగ్లో. మళ్ళా అర్థమైంది ఆయన పవర్ ఏంటి అనేది అర్థమైందా? ఎక్కడెక్కడో నేను వైజాగ్లో పోతే వైఎంఐ టీం వచ్చారు. ఎక్కడ పోయినా ఎవరంటే వైఎంఐ టీం. అంటే అప్పుడు అర్థం ఎట్లా ఉందో చూడండి. అంటే మనం మన వాళ్ళని చేయి పట్టుకొని నడిపించడానికి సిద్ధంగా ఉంటారు అప్లయన్స్, కరెక్టా? మంచి అప్లయన్స్ చేయి పట్టుకోండి కాదు, గ్రాటిట్యూడ్ కూడా. అరే పలానా టీం వచ్చింది, వాళ్ళకి రికగ్నైజ్ అనేది ఇంపార్టెంట్. మనం రికగ్నేషన్ చాలా ఇంపార్టెంట్. అలాగే ఈరోజు
ఎస్ అండి, అందరికీ happy happy morning. This is fire Ravichandra.
Good morning.
Good morning sir.
Good morning sir.
Good morning
Gudur
Happy Dasara sir.
Vijayawada.
Dasara శుభాకాంక్షలు.
Good morning sir. Good morning
sir. Kota Srinivas
Sir Mahala from Warangal.
Damodar sir.
Sir
Good morning sir. Happy Dasara
శుభాకాంక్షలు.
Karunakar from Manuguru.
Morning
Morning sir. Nageswararao from Pathapatnam.
Good morning sir. Latha from Rajahmundry.
Good morning sir.
Good morning sir. Happy morning sir.